Hi friends, welcome to my channel. సీతారామయ్య కోలుకోవడంతో గుండె పగిలే నిజాన్ని తెలుసుకుని కావ్యకు క్షమాపణ చెప్పిన ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇంట్లో రోజుకి ఒక రణరంగం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఆస్తి విషయంలో, డబ్బులు పొదుపు విషయంలో గొడవలు జరుగుతూనే ఉంటాయి. చివరకు కార్లను కూడా కావ్య పంపించేస్తుంది, ఎవరికి కార్లు కూడా లేకుండా. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఆ మాత్రం చెయ్యకపోతే ఇక ఇంట్లో పరిస్థితులు తారుమారైపోయి ఇంటి గుట్టు రోడ్డున పడి అందరూ కూడా ఇక ఉద్యోగాలకి మళ్ళీ వేట మొదలుపెట్టి అడుక్కుని తినే పరిస్థితికి వచ్చేస్తుంది కుటుంబం. కోటీశ్వరుల కుటుంబం అది. దుగ్గిరాల వంశానికి గొప్ప పేరుంది. అలాంటి పేరున్న ఆ కుటుంబానికి ఎప్పుడైతే రోడ్డును పడతారో దాంతో 10 మంది 10 రకాలుగా మాట్లాడుకోవడం, వాళ్ళ పరిస్థితి దీనాది దీనంగా మారిపోతుంది. అది తలుచుకుంటేనే భయపడ్డ కావ్య రోజు రోజుకి ఇంటి వ్యవస్థను మార్చేస్తూ ఉంటుంది. కానీ ఈ నిజాలేమీ తెలియని వీళ్ళు రకరకాలుగా కింద మీద పడుతూ కావ్య మీద రకరకాల గొడవలు, ఒత్తిళ్లు తీసుకొస్తూ ఉంటారు. ఎంత ఒత్తిడి వచ్చినా, ఎంతగా గొడవ పడినా నోరు మెదపదు. ఇంట్లో సమస్యను తెలియనివ్వదు కావ్య. అపర్ణ, అలాగే ఇంద్రాణి, సుభాష్, ప్రకాశం ఎవ్వరు అడిగినా సరే ఎక్కడా బయటపడరు. ఇక రాజు కావ్యలు ఇద్దరూ కూడా. కావ్య ఇంత కఠినంగా తప్పదండి, లేకపోతే మన వాళ్ళు తినడానికి తిండి కూడా లేకుండా అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంతకన్నా ఇదే కరెక్ట్ కదా. రెండు పూటలా కడుపు నిండా తిండి ఉంటుంది. దుగ్గిరాల వంశం పరువు బయటికి పోదు. అలాగే ఆ ఇంట్లో ఎంత కొట్టుకు చచ్చినా నాలుగు గోడల నుంచి బయటికి రాదు అని చెప్పి కావ్య చాలా కఠినాతి కఠినంగానే వ్యవహరిస్తూ ఉంటుంది. కానీ కావ్య ప్రవర్తన నచ్చక ఇంత లగ్జరీగా బ్రతికిన వాళ్ళు ఒక్కసారే ఇక పూర్ బ్రతుకు బ్రతకాలి అంటే ఇక నానా తిప్పులు పడుతూ ఉంటారు. అసలే రాహుల్కి ఖర్చు తప్ప రూపాయి సంపాదించడం తెలియదు. రాహుల్ లక్షలకు లక్షలు బయట ఖర్చు పెట్టడం అలవాటు. లక్షలు కాదు కదా, వందల్లో కూడా రాహుల్ జేబులో డబ్బులు లేకపోవడం రాహుల్ దీనస్థితి అయితే బ్యూటీ పార్లర్లు, వేలకు వేలు చీరలు, ఇక కట్టిన చీర మళ్ళీ కట్టకుండా, వేసిన మేకప్ మళ్ళీ వేయకుండా ప్రతిరోజు పార్లర్ అంటూ తిరుగుతూ ఇక ఎన్నో సొగసులు పోయే రుద్రానికి బ్యూటీ పార్లర్కి కనీసం నెలకొక్కసారి కూడా అవకాశం దొరకదు. ఇక ధాన్యలక్ష్మి చెప్పని అవసరం లేదు. కొత్త చీర, కొత్త నగ ఏదొచ్చినా సరే ముందు తను వేసుకుని తీరాల్సిందే. అలాంటి ధాన్యలక్ష్మికి కొత్త చీరలు లేకుండా పాత చీరలు కట్టుకునే పరిస్థితి. ఎందుకు ఇలా చేసేస్తున్నావు మమ్మల్ని? ఇక ఆ కనకంలా ఎందుకు మార్చేస్తున్నావు? ఎందుకు ఆస్తిని మొత్తం ఏం చేశావు అని చెప్పి నిలదీసి గొడవ మొదలు పెట్టేస్తారు. ఇక ఎప్పుడైతే దీనస్థితిలోకి వచ్చేస్తారో దాంతో ఇక ఒక పక్క స్వప్న కూడా అసలే ప్రెగ్నెంటు. ఈ పరిస్థితులన్నీ తనపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. స్వప్నకి కూడా నిజం తెలియకపోవడంతో చాలా సతమతమైపోతూ ఉంటుంది స్వప్న కూడా. అందరూ కావ్యాన్ని వేలెత్తి చూపిస్తూ ఉంటారు. ఈలోగా ఆసుపత్రి నుంచి ఫోన్ అయితే వస్తుంది. అలా ఫోన్ రావడంతో ఆసుపత్రి నుంచి ఫోన్ వచ్చింది. తాతయ్య కండిషన్ ఏమైంది తాతయ్యకి, ముందు ఆసుపత్రికి వెళదాం పదండి అని చెప్పేసి మళ్ళీ అందరూ ఆసుపత్రికి పరుగులు పెట్టేస్తారు. అందరూ ఆసుపత్రికి వెళతారు. మావయ్య గారు కళ్ళు తెరిస్తే బావుండు, ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఈ కావ్య రోజు రోజుకి మన పరిస్థితిని దీనాది దీనంగా మార్చేస్తుంది. ఏదైనా అంటే ఆస్తి నా పేరు మీద ఉంది, అధికారం నాది అంటుంది. అధికారం కావ్య చేతిలో ఉంటే మన జీవితాలు ఇక అస్తవ్యస్తంగా మారిపోతాయి. నా కొడుకుకి ఆస్తి ఇవ్వడం మాట ఎలా ఉంచినా మనల్ని కూడా ఇక రోడ్డుకు లాగేసేలా ఉంది అని చెప్పేసి ధాన్యలక్ష్మి, అవును వదిన, నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఎన్ని చేసినా ఈ భార్యాభర్త నోరు విప్పడం లేదు అని చెప్పేసి ఇక రుద్రాణి ఇలా కింద మీద పడుతూ ఉంటారు. ఈలోగా డాక్టర్ వచ్చి సీతారామయ్యకు చెక్ చేస్తాడు. బయటకు వస్తాడు డాక్టర్. డాక్టర్, తాతయ్యకి ఎలా ఉంది? అర్జెంటుగా రమ్మని కాల్ చేశారు, తాతయ్యకి ఏమి ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి రాజ్ అలాగే కావ్య అడుగుతూ ఉంటారు. ఎందుకు ఇబ్బంది ఉండదు, అసలు బిల్ నువ్వు సమయానికి పే చేస్తే కదా అక్కడ ట్రీట్మెంట్ జరగడానికి. నీ కారణంగా ఈరోజు మా నాన్న మళ్ళీ చావు బ్రతుకుల మధ్యకి వచ్చేశాడు అని చెప్పి అనేసరికి, మీకెవరు చెప్పారండి ఆయన మళ్ళీ ప్రమాదంలో ఉన్నారని? మరి మీరు అర్జెంటుగా? అవును, అర్జెంటుగా రమ్మన్నాను మీకు గుడ్ న్యూస్ చెప్పడానికి. ఏంటండి ఏం మాట్లాడుతున్నారో కొంచెం కూడా అర్థం కావడం లేదు, అర్థమయ్యేలా చెప్పండి. డాక్టర్, అసలు మా తాతయ్యకి ఎలా ఉంది? మాకు టెన్షన్గా ఉంది. గుడ్ న్యూస్ అంటున్నారు, మీ మొహంలో సంతోషం కనిపిస్తుంది అంటే తాతయ్య? అవును రాజ్, మీ తాతయ్య కోలుకున్నారు, కోమాలోంచి బయటకు వచ్చారు, మీ తాతయ్య your safe అని చెప్పి అనేసరికి ఇక అందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆస్తి కోసం ముసలోడు మంచం మీద ఉన్నా పర్వాలేదు, ఆస్తులు కావాలని నానా గొడవలు చేసిన ధాన్యలక్ష్మి రుద్రాణి కూడా ఇక ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా సీతారామయ్య అని ఎదురు చూసే పొజిషన్కి వచ్చేస్తారు. అలా ఎప్పుడైతే ఇంక ఎదురు చూస్తారో దాంతో సీతారామయ్య కళ్ళు తెరిచాడని చెప్పడంతో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. బావా, నువ్వు తిరిగి కళ్ళు తెరిచావు. నా మాంగళ్యం గట్టిది, అందుకే మళ్ళీ నువ్వు కోలుకున్నావు. నువ్వు నిజంగా ఆరోగ్యంగా అదృష్టవంతుడివి. నీకు గొప్ప ఆరోగ్యం ఉంది. భయపెట్టేశావు కదా బాబా. భయపడ్డావా చిట్టి? అది భయపడకపోతే ఏంటి బావా నా పరిస్థితి ఏంటని నాకు ఒక్క క్షణం గుండె ఆగినంత పని అయింది. చిట్టి, వయసు అయిపోయింది, ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి, తట్టుకుని నిలబడాలి. నీకు నేను, నాకు నువ్వు ఉన్నంతవరకే. నేను నువ్వు ఎవరు ఒకరు దూరమైనా ఇంకొకరిది ఒంటరి బ్రతికే అవుతుంది. ఒంటరి ప్రయాణాన్ని అలవాటు చేసుకోవాలి కానీ భయపడితే ఎలా బావా? ఇప్పుడే కదా కోలుకున్నావు, ఇంక ఇప్పుడు ఈ మాటలన్నీ ఎందుకు మావయ్య గారు అంటూ ఆస్తి గురించి అడగడానికి అక్కడే మొదలు పెట్టేస్తుంది ధాన్యలక్ష్మి. నోరు మూసుకునుండు, ఇక్కడ నాన్నని ఏమైనా అడిగావంటే చంపి పడేస్తాను. ఈ బెడ్ మీద నువ్వుంటావు, అది మర్చిపోకు అని చెప్పేసి ధాన్యలక్ష్మి నోరు మూయించడంతో రుద్రాణి కూడా నోరు మూసేస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి అయినా అలానే ఉంటుంది. ఇంటికి వస్తారు కదా నాన్న, అప్పుడు నాన్నని నిలదీయాలి అని చెప్పేసి రుద్రాణి నిర్ణయించుకుంటుంది. డాక్టర్ అయితే ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తాం, మీ తాతయ్యని తీసుకుని వెళ్ళొచ్చు, బిల్ మొత్తం క్లియర్ అయిపోయింది అని చెప్పేసి డాక్టర్ చెప్పడం, ఇక బిల్ క్లియర్ చేసేసి సీతారామయ్యని ఇంటికి తీసుకుని వెళ్తారు. సీతారామయ్య కాస్త రిలాక్స్డ్గా ఉంటాడు. ఇక కాస్త సూపు తీసుకొచ్చేవడం, ఆ సూప్ తాగితే కాస్త తేలిగ్గా ఉంటుందని చెప్పడం ఇలా జరుగుతుంది. ఇక ఇలా జరిగిన తర్వాత అప్పుడు మొదలు పెట్టేస్తారు. ఎవరేమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు కదా, ఆస్తులు ఎందుకు ఇలా చేశారు, ఆస్తి కావ్య పేరు మీద రాసి ఈరోజు మా జీవితాల్ని ఇలా నూలు చీరలకు అంకితం చేసి ఇంటి ముందు కనీసం కారు కూడా లేకుండా చేసేశారు. ఏంటిది, ఎందుకింత అన్యాయం చేశారు? ఒక్కళ్ళకి మాత్రమే న్యాయం చేసి ఇంట్లో అందరికీ ఎందుకు అన్యాయం చేశారు? ఇదంతా ఇప్పుడు ఎందుకని చెప్పా అంటే మీకు అర్థం కావడం లేదా? లేదు, మావయ్య గారు ఇంటికి వచ్చేంతవరకు మేమేం అనలేదు కదా, ఇప్పుడు అడుగుతున్నాం, ఇప్పుడు చెప్పాల్సిందే అని చెప్పేసి ఇక అనేసరికి ఒక్కసారే ఇక ఇంద్రాణి కూడా ఏం మాట్లాడలేక కూర్చుని ఉండిపోతుంది. వీళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదంటూ మొహం వైపు కోపంగా చూస్తూ ఉంటారు అందరూ కూడా. చెప్తాను, చెప్పే అవసరం వచ్చింది కాబట్టి చెప్తాను. నా పేరు మీద ఆస్తి ఉంటే ఇక ఈ 100 కోట్ల ఆస్తి కూడా మొత్తం ప్రజల పాలు అయిపోయేది. నా పేరు మీద ఆస్తి లేదు కాబట్టే ఇప్పుడు కావ్య ఆస్తిని కాపాడగలుగుతుంది. కానీ నేను నిజంగా కూడా అలానే అనుకున్నాను. నా పేరు మీద నుంచి నా మనవరాలి పేరు మీదకి ఆస్తి మారితే ఇక ఆస్తి విషయంలో నేను భయపడవలసిన పని లేదు. నేను చేసిన సంతకం కారణంగా ఎక్కడ ఇక ఆస్తి పోతుందని నా మనవరాలు మాత్రమే ఆస్తిని కాపాడగలదని చెప్పి ఆస్తిని మనవరాలు పేరు మీద రాశాను. కానీ ఈ భార్యాభర్త ఇద్దరూ కూడా తమ జీవితాన్నే పణంగా పెట్టి తాతయ్య పేరు ముఖ్యమని ఆస్తి ముఖ్యం కాదని చెప్పేసి ఆ 100 కోట్ల రూపాయల షూరిటీకి వీళ్ళు సిద్ధపడ్డారు. 100 కోట్ల రూపాయల అప్పు తీర్చడానికే సిద్ధపడ్డారు తప్ప, అయ్యో మా తాతయ్య ఆసుపత్రిలో ఉన్నాడు కదా, ఇక ఈ ఆస్తి నీ పేరు మీద ఉంది కదా, మనం దీనికి ఎలాంటి బాధ్యత వహించవలసిన అవసరం లేదని చెప్పి పక్కకి తప్పుకోలేదు. అది వీళ్ళు చేసిన మీకు ద్రోహం. నిజమే, వీళ్ళు మీకు ద్రోహం చేశారు. నా పరువుని, దుగ్గిరాల కుటుంబం పరువుని నిలబెట్టడం కోసం 100 కోట్ల రూపాయలకి హామీ కొప్పుకున్నారు. అలాగే 100 కోట్ల రూపాయలు అప్పు తీర్చాలి అంటే పొదుపు చేయాలి. అప్పు తీర్చకపోతే ఇక వాళ్ళు ఆస్తులు సీజ్ చేస్తారు. ఆస్తులు సీజ్ చేస్తే మొత్తం కుటుంబం రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అలా రోడ్డు మీదకి వస్తే ఇంతకాలం ఒక రకంగా బ్రతికిన మీరు ఎక్కడ కష్టాలు పడతారు, అష్ట కష్టాలు పడతారు అని చెప్పేసి ఈ భార్యాభర్త మీరు అసహించుకుంటూ, మీరు తిడుతూ, ఆస్తి ఎందుకు రాసావని చెప్పి అడుగుతూ నిలదీస్తూ ఉన్న ఈ కావ్య అలాగే వాడు ఇద్దరూ కలిసి సతమతమవుతూ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ, బయట సమస్యలు కాకుండా ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరచ్చ, ఇలా రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ తాతయ్య పరువును కాపాడడం కోసం పెదవి దాటి మాట బయటికి రానివ్వకుండా ఇంత గుట్టుగా వీళ్ళు చేస్తుంటే మీరు ఆస్తి కోసం గొడవ, తిండి కోసం గొడవ, కారు కోసం గొడవ, బట్టల కోసం గొడవ, ఇంతగా చేసిన వాళ్ళు ఎందుకు చేశారని అర్థం చేసుకోలేకపోవడం మీ మూర్ఖత్వం అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేస్తాడు సీతారామయ్య. వీళ్ళు కనుక ఈరోజు మౌనంగా లేకపోతే, కావ్య ఆశపరురాలు అయ్యుంటే నా పరువు పోయేది, అలాగే మీరు రోడ్డున పడేవారు. ఇప్పుడు చెప్పండి, అప్పులు కావాలా, తిప్పలు కావాలా, లేకపోతే ఇక్కడే ఈ కుటుంబంలో గుట్టుగా బ్రతుకుతారా? ఏదైనా మీ చాయిసే అని చెప్పేసి చిట్టి పద వెళదాం అని గుండె పగిలే నిజం బయట పెట్టేస్తాడు సీతారామయ్య. దెబ్బకు ఊహించని షాక్ ఎదురైపోతుంది ధాన్యలక్ష్మి రుద్రానికి. అప్పుడు కావ్య దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ క్షమాపణ అడిగి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. రుద్రానికి ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. మరి ఇలా జరిగి నిజం బయటపడాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.